అమ్మో నాయనో కొట్టి చంపేస్తున్నాడు నాయనో ఒకటే శోకాలు సన్నగా చెవులకి వినబడుతున్నాయి భార్గవికి. బయట వర్షానికి కిటికీ తలుపు తెరుచుకుంది. తలుపు వేస్తూ అటువైపుగా చూసింది భార్గవి. వర్షంలో చూరు కింద ఆ కానిస్టేబుల్ పెళ్ళాం పిల్లలు వణికిపోతున్నారు. లోపల ఏవో నవ్వులు వినిపిస్తున్నాయి. జుగుప్సతో ధడేలున తలుపు వేసింది. కానిస్టేబుల్ పెళ్ళాం చదువులేని అమాయకురాలు పాపం. రోజూ తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టడం, అర్ధరాత్రి అని కూడా లేకుండా తనని బయటకి గెంటేయడం అలవాటైన దృశ్యమైన ఏదో బాధ భార్గవి మనసుని కలిచివేసింది. కమలా! ఇలా రండి, ఎంతసేపు ఆ వర్షంలో ఉంటారు అని పిలిచింది భార్గవి. కమల, పిల్లల మొహాలు పీక్కుపోయి నీరసంగా కనిపిస్తున్నాయి. ఇదిగో కమలా! పులిహోర పిల్లలకి పెట్టి నువ్వు తిను. ఎందుకింకా ఆ తాగుబోతుని పట్టుకుని వేలాడుతావు? నీ బతుక్కి ఒక సుఖమా సంతోషమా? నేను చెప్పినట్టు చెయ్యి. అతనికి విడాకులిచ్చేసి ఏదో పని చేసుకుంటూ పిల్లలని పోషించుకో. ఎంతకాలం ఇంకా ఆ నరకంలో ఉంటావ్? అంది భార్గవి. ఊరుకోండమ్మా! బయటకి పోయి ఈ పిల్లలతో ఎలా బతకాలమ్మా? మీకు తెలియందా? మొగుడు నీడలో ఉన్నంతసేపే బతకనిస్తది ఈ సమాజం. బయటకొచ్చామా కుక్క బతుకే. బతుకో సావో ఆడి నీడనే ఎల్లిపోవాలి. అంది కమల చీరచెంగుతో కళ్ళు తుడుచుకుంటూ. కమల మాటల్లో సత్యాన్ని గ్రహించి మారు మాట్లాడలేకపోయింది భార్గవి. భర్తని ఆఫీస్కి, పిల్లల్ని స్కూల్కి పంపించి పక్కనే ఉన్న రైతు బజార్కి సంచి తీసుకుని బయలుదేరింది భార్గవి. పొట్లకాయలు ఎలాగమ్మా అంటూ ఆవిడ వైపు చూసి నవ్వు రమణమ్మవు కదా? అదేమిటి నువ్విక్కడ అంది ఆశ్చర్యంగా భార్గవి. రమణమ్మ భర్త గవర్నమెంట్ ఆఫీస్లో అటెండర్. బాగానే సంపాదిస్తాడు. ఆడు సంపాదించినది ఆడి తాగుడికే సాలడం లేదు. పిల్లలు నేను పస్తున్నా ఆడికి మాత్రం ముక్క మందు కావాలా? నేనంటే ఒక పూట తిని ఉండగలను. సంటి పిల్లలు. ఆళ్ళు ఆకలికి ఆగలేరు కదమ్మా! ఏదో ఇలా కూలీనాలి చేసుకుని ఆళ్ళని పోషించుకుంటున్నానమ్మా అంది రమణమ్మ. రమణమ్మ చేతిలో బలవంతంగా ఒక 1000 రూపాయలు పెట్టి భారమైన మనసుతో అక్కడి నుంచి కదిలింది భార్గవి. ఏమిటి దీనికి పరిష్కారం? తప్పు చేసేది మొగుడు, శిక్ష మాత్రం భార్యా పిల్లలకా? ఇదేమి న్యాయం? ఆక్రోశించింది భార్గవి మనసు. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. కాలచక్రం గిరుక్కున 10 సంవత్సరాలు తిరిగింది. భార్గవి భర్తకు ప్రమోషన్ మీద విశాఖపట్నం బదిలీ అయింది. అక్కడికి మకాం మార్చేశారు. అప్పుడప్పుడు భార్గవికి కమల, రమణమ్మ గుర్తుకొస్తుంటారు. ఇప్పుడేం చేస్తున్నారో పాపం, ఇంకెంత బాధలు పడుతున్నారో, అసలు బతికే ఉన్నారా? తాగుడు మైకంలో చంపేశారా? ఆ ఊహకే వణికిపోతుంది భార్గవి. కిరాణా సరుకులు తెచ్చుకోవడానికి సంచి తీసుకుని ఇల్లు తాళం పెట్టి బయటకి వచ్చింది భార్గవి. రిక్షా ఎక్కి రిక్షాలోంచి బయటకు చూస్తుంది. బాబు ఒక్కసారి ఆపు అని ఒక్కసారి దిగి కమలా అని గట్టిగా పిలిచింది భార్గవి. కమల వెనక్కి తిరిగి భార్గవిని చూడగానే ఆనందంతో అమ్మా మీరా అంది. అవును నేనే. ఏంటి ఏం చేస్తున్నావు? పిల్లలు ఎలా ఉన్నారు అని ప్రశ్నల వర్షం కురిపించింది భార్గవి. అమ్మా ఈ వీధి చివరలోనే మా ఇల్లు, రండమ్మా అని పిలుచుకుని వెళ్ళింది. అది పచ్చరంగు మేడ. లోపల ఫ్రిడ్జ్లోంచి కూల్ డ్రింక్ తీసిచ్చింది. గుమగుమలాడే నేతి మిఠాయిలు 2 ప్లేట్లలో పెట్టి తినండమ్మా అంది ఆప్యాయంగా.
భార్గవికి అంతా అయోమయంగా ఉంది. ఆంటీ బావున్నారా అంటూ వచ్చారు పిల్లలు. పిల్లలు రంగు తేలి ఆరోగ్యంగా దబ్బ పండుల్లా ఉన్నారు. అమ్మా, మీరు వెళ్ళిన ఏడాదికే ఆ తాగుడికి ఆడి లివరు సెడిపోయి చచ్చిపోయాడమ్మా. సర్వీస్లోనే పోయాడని నాకు స్కూల్లో స్వీపర్ పోస్ట్ ఇచ్చారమ్మా. మా పిల్ల పుణ్యమా అని 10 పాస్ అయ్యానని అటెండర్ ప్రమోషన్ వచ్చింది. పిల్లలిద్దరినీ చదివించుకున్నాను. పెద్దాడికి బ్యాంక్లో ఉద్యోగం వచ్చిందమ్మా. అమ్మాయి MBA చదువుకుంది అని చెప్పుకొచ్చింది కమల. ఆరోగ్యంతో కమల కూడా ఎంతో బాగుంది. నుదుటిన ఆ బొట్టు లేదున్న లోటు తప్ప. ఆనందంలో భార్గవి మనసు ఉక్కిరి బిక్కిరి అయ్యింది. కమలకి అడ్రస్ చెప్పి వీలైనప్పుడల్లా రా కమల అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంది భార్గవి. అమ్మా భార్గవమ్మ, ఇలా వచ్చారేంటమ్మా అంది రమణమ్మ. రమణమ్మ నువ్వా? నేను కరెంట్ బిల్ కడదామని వచ్చాను. నువ్వేమిటి ఇక్కడ అంది ఆశ్చర్యంగా భార్గవి. నేను ఇక్కడే అటెండర్గా పనిచేస్తున్నానమ్మా. 8 ఏళ్ల క్రితం తాగి వస్తుంటే లారీ గుద్దేసి ఆడు చచ్చిపోతే ఆ ఉద్యోగం నాకిచ్చారమ్మా అంది రమణమ్మ. ఏంటి విశేషాలు, పిల్లలేం చేస్తున్నారు అంది భార్గవి. అమ్మాయికి టీచర్ ఉద్యోగం వచ్చిందమ్మా. కొడుకు హైదరాబాద్లో అదేంటో IIT అట, నాకు నోరు తిరగదమ్మా, ఆ కాలేజీలో చదువుతున్నాడమ్మా అంది సిగ్గుపడుతూ. చాలా సంతోషం అంది భార్గవి. అట్టా అంటే కాదమ్మా, రేపు గృహప్రవేశానికి వచ్చి భోజనం చేసి వెళ్ళాలి అంది రమణమ్మ. తప్పకుండా వస్తాను అంది భార్గవి. కలకలలాడిపోతుంది. మెర్క్యూరీ దీపాలతో, రంగు దీపాలతో చిన్నదైనా వెలిగిపోతుంది రమణమ్మ కొత్త ఇల్లు. కమల పిల్లలు వచ్చినట్టున్నారు. అందరూ ఆప్యాయంగా ఆహ్వానించారు. భార్గవిని, భర్తని, పిల్లలని కొసరి కొసరి వడ్డించారు. భుక్తాయాసంతో అక్కడే ఉన్న పందిట్లో కుర్చీలో కూలబడింది భార్గవి. అందరి మొహాలు సంతోషంతో నిండిపోయి ఉన్నాయి. అలా చూస్తుంటే ఒక్కసారి వాళ్ళ భర్తలు బతికి ఉంటే అన్న ఆలోచన వచ్చింది భార్గవికి. ఒక్కసారిగా తానున్న ఇల్లంతా చీకటైనట్లనిపించింది భార్గవికి. చిరిగిపోయిన బట్టలతో, చావు కళతో మట్టి తట్టలు మోసుకుంటూ కనిపించారు కమల, రమణమ్మ వాళ్ళ పిల్లలు. ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచింది భార్గవి. రమణమ్మ కూతురు, కమల కొడుకు ఒకరినొకరు దొంగ చూపులు చూసుకుంటున్నారు. అమ్మా, మీ మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండమ్మా అని భార్గవి కాళ్ళకి దండం పెట్టారు రమణమ్మ, కమల. రెండు చేతులు వాళ్ళ తలపై వేసి నిమిరి అక్కున చేర్చుకుని సౌభాగ్యవతి భవ అని మనసులో ఆశీర్వదించింది భార్గవి. వీడియో.